అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా కంపెనీలు ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి, చాలా ప్రాజెక్టులు ముందుకెళ్ళాయి. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడిప్పుడే అభివృద్ధి వైపు అడుగులు వేస్తుంది. అయితే ఈ తరుణంలో ఇంకొక అంశం ఈరోజు ఈనాడులో నాకు చాలా బాగా అనిపించింది. పాడేరులో 1,00,000 ఎకరాల్లో కాఫీ సాగు, ఐటీడీఏ పరిధిలో 5 ఏళ్లలో విస్తరించేలా నూతన ప్రాజెక్టు, ఉచితంగా విత్తనాల పంపిణీ, నేడు సీఎం చంద్రబాబు నాయుడు పర్యటన. అసలు ఈ అంశం ఏంటంటే, అటవీ పుత్రులు ఎవరైతే ఉంటారో, అటవీ ప్రాంతంలో నివసించే గిరిజనులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పోడు భూములు సాగు చేయడం అనేది కత్తి మీద సాము లాంటిది. చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. నేను ప్రత్యక్షంగా చూశాను. ఎలా అంటే అటు అటవీ శాఖ సిబ్బందులతోటి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు, ఇటు పంట వేసిన పంటను కూడా కొన్ని కొన్ని అడవి మృగాలు వచ్చి వాటిని ధ్వంసం చేస్తూ ఉంటాయి. ఇలాంటి తరుణంలో వాళ్ళని జీవనోపాధి పెంచేలా, వాళ్ళు అభివృద్ధి వైపు అడుగులు వేసేలా ఒక ప్రత్యేకమైన కార్యక్రమం తీసుకొచ్చారు. అదే ఈ 5 సంవత్సరాల్లో, అంటే ఈ కూటమి ప్రభుత్వం అంటే మరో 5 సంవత్సరాల్లో ఈ కాఫీ సాగు 1,00,000 ఎకరాలకు చేరే విధంగా, 1,00,000 ఎకరాలకు చేరే విధంగా ఒక కంకణం కట్టుకొని పనిచేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఫస్ట్ రాగానే ఫస్ట్ ఈ పేజ్ అంతా ఈ పేజ్ అంతా తిట్టడానికి వదిలేయాలి సాక్షిలో. ఇక్కడ ఇదిగో ఫస్ట్ ఇది కదా, ఈ హెడ్లో ఇవి అయిపోయినాక ఇక్కడ వరకు ఫస్ట్ పేజ్ అంతా చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని, టీడీపీ ప్రభుత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారిని, జనసేనని తిట్టడానికి వదిలేయాలి ఈ ప్లేస్. ఎప్పుడు మారుతారు అబ్బా మీరు, ఎవరు చెప్తే మారుతారు? టీడీపీ తొండాట, వైఎస్ఆర్సీపీ పట్టు ఉన్న పల్లెల్లో పోలింగ్ బూత్ల మార్పిడి, పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల వేళ కుట్రలు కుతంత్రాలట, టీడీపీ గొండాలపై చర్యలు తీసుకోండి, అధికార పార్టీ అనుచరులకు కొమ్ము కాస్తున్న పోలీసులపై కూడా, ఎమ్మెల్సీలకు రక్షణ కల్పించండి, మండల చైర్మన్ మోసీరన్కు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే వినతి. అంతే, మనం ఇంకేం ఉండదు. నాకు ఒకటి గుర్తొచ్చింది. ఓకే, ఇప్పుడు అంత మంచి వార్త, 1,00,000 ఎకరాల్లో 5 సంవత్సరాల్లో కాఫీ సాగు చేయాలి, గిరిపుత్రులను ఆదుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ముందుకెళ్ళింది కదా. మరి ఈ అంశాన్ని రాయలేదు. ఓకే, మనం ఎప్పుడు ఈ పేపర్ సాక్షి పేపర్ పెట్టుకున్నదే దేనికోసం? కూటమి ప్రభుత్వాన్ని, టీడీపీ ప్రభుత్వాన్ని మనకి ఎవరైతే నచ్చరో వాళ్ళకి తిట్టడానికి మాత్రమే పెట్టుకున్నాం కదా. సరే, ఓకే, మీకు ఇంకొకటి చూపిస్తాను ఇక్కడ. ఇది ఎందుకో రాయలేదు. కిడ్నీలు అమ్మేసి శవాన్ని పార్సల్ చేస్తాం, దళితుడిపై భూమన అనుచరులు పాశవిక దాడి, గతంలో బెదిరించి ఫైబర్ లాఠీతో చిత్రహింసలు. ఈ వీడియో మొత్తం చూస్తే యూట్యూబ్ మనకు కొన్ని కండిషన్స్ ఉంటాయి కాబట్టి యూట్యూబ్ మొత్తం ఈ వీడియో మొత్తం నేను మీకు ప్లే చేయలేకపోతున్నాను. కానీ ఇది పరిస్థితి చూడు ఎట్లా కొట్టిర్రు. శవాన్ని పార్సల్ చేస్తాం. తిరుపతిలో వైసీపీ మోకలు మరోసారి రెచ్చిపోయారు. టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడు అభినవరెడ్డి అనుచరులు బైక్ అద్దె చెల్లించలేదన్న కోపంతో ఓ దళిత యువకుడిని బంధించి పాశాసిక దాడికి పాల్పడ్డారు. మరి ఇది రాయాలి కదా సాక్షిలో, మరి ఇది ఎందుకో రాయలేదు సాక్షిలో. కొంచెమైనా బుర్రా బుద్ధి ఉండాలి, ఏం రాస్తున్నామో ఏం రాయట్లేదు, ఎట్లా ఏంటనేది. ఇది వాస్తవం కాదా? సరే, మేమేదో కూటమి ప్రభుత్వం ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్తుంది, లేకపోతే కూటమి ప్రభుత్వం ఏదో కావాలనే చెప్తుంది అంటారు అనుకుందాం కాసేపు. మరి ఇది నిజం కదా? వీడియో బయటకు వచ్చింది, వీడియోలు బయటకు వచ్చి ఆయన చాలా బోరును రోధిస్తున్నాడు, కొట్టింది మనోడు. మరి ఇది ఎందుకో రాయలేదు, దీనిపై జగన్మోహన్ రెడ్డి ఎందుకో స్పందించలేదు, దీని మీద రోజా గారు ఎందుకో స్పందించలేదు, అంబటి రాంబాబు గారు ఎందుకో స్పందించలేదు, ఎందుకు స్పందించలేదని అడుగుతున్నాం. స్పందించాలి కదా, ఇలాంటి దానికి మనం స్పందించం. ఎవరైనా మనకి అడ్డు తిరిగితే స్పందిస్తాం, ఎవరైనా మన మీద ఒక మనకి మీరు చేసిన తప్పు అంటే స్పందిస్తాం, మనం చేసినప్పుడు తప్పు అయినప్పటికీ కూడా స్పందిస్తాం. ఇక మిమ్మల్ని దేవుడే కాపాడాలి. ఇక వీళ్ళని ఏం చేయాలో ఏమో ఏం అర్థమవ్వట్లేదు. ఇది పరిస్థితి ఈరోజైతే. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.